ముఖ్యమంత్రి Chandrababu నాయుడు గారు నిన్న ఎన్డీఏ సమావేశంలో మాట్లాడుతా కొన్ని సంచలన వ్యాఖ్యలు చేశారండి. ఇది తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి టీటీడీలో ఇచ్చేటువంటి లడ్డూ ప్రసాదాల గురించి. ఆయన ఏమన్నారంటే, నెయ్యికి బదులుగా జంతువుల నూనె వాడారని తెలిసింది ఈ ప్రసాదాల్లో. విషయం తెలిసి ఆందోళన చెందా. ఇప్పుడు మేము స్వచ్ఛమైన నెయ్యి వాడుతున్నాం. తిరుమల శ్రీవారి పవిత్రతను కాపాడాల్సిన అవసరం ఉంది అని చెప్పి అన్నాడు ఆయన. ఇది చాలా సీరియస్ ఎలిగేషను. టీటీడీలో ఇచ్చేటువంటి ప్రసాదంలో యానిమల్ ఫ్యాట్ని కలుపుతున్నారు అంటే గతంలో ఉన్న వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఈ రకమైన చర్యకు పాల్పడింది అనేది ఆయన ఆరోపణ. టీటీడీలో పెట్టేటువంటి భోజనం చాలా సబ్స్టాండర్డ్ ఫుడ్, అన్నప్రసాదం. అది కాకుండా మామూలు ఇచ్చేటువంటి ప్రసాదాలు ఏవైతే ఉంటాయో లడ్డు ఇతర ప్రసాదాలు, అవి కూడా వాటి ఇంగ్రీడియంట్స్, అందులో వేసేటువంటి వస్తువులన్నీ కూడా చాలా ఇన్ఫీరియర్ క్వాలిటీ, చాలా తక్కువ క్వాలిటీ. అంతేకాదు, ప్యూర్ ఘీ వాడటానికి బదులుగా అందులో యానిమల్ ఫ్యాట్ కలిపినటువంటి నెయ్యిని వాడారు. నెయ్యి చాలా విస్తృతంగా వాడతారు టీటీడీ ప్రసాదాల్లో అనేది ప్రధానమైన ఆరోపణ. ఇది చాలా సంచలనాత్మకమైన ఆరోపణ అవడంతో వైఎస్ఆర్సీపీ కూడా వెంటనే రియాక్ట్ అయింది. రియాక్ట్ అవ్వకపోతే మరి వాళ్ళ ప్రతిష్ట కూడా చాలా దెబ్బ తగులుతుంది. ఎందుకంటే ఆల్రెడీ టీటీడీ వ్యవహారంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు చాలా చాలా ఆరోపణలు వచ్చినాయి. ఒకటేమో టీటీడీ చైర్మన్ పదవికి జగన్మోహన్ రెడ్డి గారు ఎంపిక చేసిన ఇద్దరు కూడా ఆయనకి దగ్గర లేక దూరపు బంధువులు, ఆయన వర్గీయులు. ఆ తర్వాత చివరికి ఈవో పోస్ట్ను కూడా ఆయన తనకు కావలసిన వాళ్ళకి తన వారికే ఇచ్చుకున్నాడు. వాళ్ళు అడ్డం పెట్టుకొని చాలా అరాచకమైన పనులు చేశారు టీటీడీలో అనే ఆరోపణలు ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఇప్పుడు స్వయంగా Chandrababu నాయుడే ఈ మాటలు మాట్లాడటంతో సహజంగానే వైసీపీలో కూడా కలవరం బయలుదేరింది. దాంతో గతంలో టీటీడీ బోర్డు చైర్మన్గా పనిచేసిన వైవి సుబ్బారెడ్డి గారు ట్వీట్ చేశాడు. దివ్యక్షేత్రం తిరుమల పవిత్రతను, వందల కోట్ల మంది హిందువుల విశ్వాసాలను Chandrababu నాయుడు దారుణంగా దెబ్బతీసి పెద్ద పాపమే చేశాడు. తిరుమల ప్రసాదంపై Chandrababu నాయుడు చేసిన వ్యాఖ్యలు అత్యంత దుర్మార్గం. మనిషి పుట్టుక పుట్టిన వారెవ్వరూ కూడా ఇలాంటి మాటలు మాట్లాడరు, ఇలాంటి ఆరోపణలు చెయ్యరు అని అన్నాడు. అందులోనే ఆ ట్వీట్ కంటిన్యూయేషను, రాజకీయం లబ్ధి కోసం ఎంతటి నీచానికైనా Chandrababu వెనుకాడాడని మరోమారు నిరూపితమైంది. భక్తుల విశ్వాసాన్ని బలపరిచేందుకు తిరుమల ప్రసాదం విషయంలో నేను, నా కుటుంబం ఆ దేవదేవుని సాక్షిగా ప్రమాణానికి సిద్ధంగా ఉన్నాం. Chandrababu కూడా తన కుటుంబంతో ప్రమాణానికి సిద్ధమా అని పెట్టాడు. దీన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రీట్వీట్ చేసి వాళ్ళ కామెంట్ పెట్టారు. అదేంటి, we challenge NCBN along with Nara Lokesh and his family. ఫ్యామిలీస్కి సంబంధం ఏంటిది? To take the same oath, are they ready JTDP? So YV Subba Reddy గారు మరి ప్రమాణం చేస్తాను దేవుడు ముందని చెప్పి ఛాలెంజ్ చేసి Chandrababu నాయుడు గారిని కూడా రమ్మంటున్నారు అన్నమాట. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కూడా అదే ఛాలెంజ్ని రిపీట్ చేస్తున్నారు.
దీంతోపాటు వైవి సుబ్బారెడ్డి గారి తర్వాత మళ్ళీ టీటీడీ బోర్డు చైర్మన్గా జగన్మోహన్ రెడ్డి గారు నియమించినటువంటి మరొక ఆయన సన్నిహితుడు భూమన కరుణాకర్ రెడ్డి, ఆయన కూడా ట్వీట్ చేశాడు. ఎందుకంటే ఈయన ఉన్నప్పుడే ఇంకా ఎక్కువ ఆరోపణలు వచ్చినాయి యాక్చువల్గా ఈ భూమన కరుణాకర్ రెడ్డి గారు చైర్మన్ అయిన తర్వాతే. ఈయనేమంటాడు, తిరుపతి టీటీడీ మాజీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి పత్రికా ప్రకటన అని చెప్పి ఇచ్చాడు. కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి దివ్యక్షేత్రం తిరుమల ప్రసాదాలపై ఎన్సీబీ చేసిన ఆరోపణ అత్యంత దుర్మార్గం అని మామూలుగానే తిట్టాడు. గతంలో వైఎస్ఆర్ గారు సీఎంగా ఉన్నప్పుడు కూడా చంద్రబాబు ఇలాంటి ఆరోపణలు చేసిన సందర్భాలు ఉన్నాయి. దీనికి అప్పుడు భగవంతుడు శిక్ష కూడా విధించాడు. అంటే అలిపిరిలో చంద్రబాబు నాయుడు గారి మీద జరిగిన హత్యాయత్నం వెంకటేశ్వర స్వామి విధించిన శిక్ష నక్సలైట్లు చేసినది కాదు, ఆ నక్సలైట్ల వెనక ఉండి కొంతమంది కొన్ని పార్టీల వాళ్ళు మద్దతు ఇచ్చి చేయించింది కాదు అనేది చెప్తున్నారు భూమన కరుణాకర్ రెడ్డి గారు. అయినా చంద్రబాబు నాయుడు మారలేదు, ఇప్పుడు మళ్ళీ అలాంటి ఆరోపణలే చేస్తున్నాడు. వాస్తవం ఏంటంటే తిరుమలలో అన్నప్రసాదాలు తయారు చేసే విషయంలో అధికారులకు ఎలాంటి ప్రమేయం ఉండదు. I don't think this is correct. మొత్తం టీటీడీకి సంబంధించి ఏం చేయడానికైనా అన్ని అధికారాలు టీటీడీ బోర్డుకి, అక్కడ చైర్మన్గా ఉన్నవారికి, అక్కడ ఈవీగా ఉన్నవారికి ఉంటాయి, అధికారులకు ఉంటాయి. ఎందుకు ఉండవు? అధికారులు జోక్యం చేసుకోరు అంటే జోక్యం చేసుకుంటే ప్రజల నుంచి వ్యతిరేకత వస్తుందనే భయంతో కొన్ని విషయాలు జోక్యం చేసుకోకపోవచ్చు, కానీ లేకపోతే ఎప్పటి నుంచో వస్తున్నటువంటి సాంప్రదాయాలకు వ్యతిరేకంగా చేయాలంటే భయపడవచ్చు. కానీ అధికారులు జోక్యం చేసుకోరు అని చెప్పడం కరెక్ట్ కాదు. పవిత్రమైన శ్రీ వైష్ణవుల అమృత హస్తాల మీదుగా ఈ పదార్థాలు తయారవుతాయి. ప్రసాదాల్లో పదార్థాల వినియోగం వారి చేతుల మీదుగా ఉంటుంది. మీరు సప్లై చేసిన పదార్థాలని వాళ్ళు వాడతారు. అక్కడ ఉన్నటువంటి పవిత్రమైన శ్రీ వైష్ణవులు ఎవరో కూడా ఈ వస్తువుల్ని నేరుగా వాళ్ళు కొనరు. కొనేదంతా కూడా టీటీడీ బోర్డు వారు, అధికారులు, వ్యవస్థ. అక్కడ ఉండేటువంటి ప్రసాదాలు తయారు చేసేటువంటి వ్యక్తులు ఎవరైతే ఉంటారో శ్రీ వైష్ణవులు, వారు నేరుగా వెళ్ళి ఆ ఇంగ్రీడియంట్స్ అన్నీ కొని వాళ్ళు తయారు చేయరు. తయారు చేయడం వరకే వాళ్ళ బాధ్యత. మీరు ఏ వస్తువులు ఇస్తే ఆ వస్తువులు పట్టుకొని తయారు చేస్తారు. అలాంటి వారి హస్తాల మీదుగా తయారయ్యే ప్రసాదాల మీద చంద్రబాబు ఆరోపణలు చేస్తున్నాడంటే అని ఇక్కడ మిస్లీడ్ చేయడానికి ట్రై చేస్తున్నారు భూమన కరుణాకర్ రెడ్డి గారు. ఇందులో అడల్ట్రేషన్ లేదు, లేక Animal fat లేదు అని చెప్పి చెప్పొచ్చు ఆయన, ఎందుకంటే మనకు తెలియదు ఉన్నదో లేదో, అదొక ఆరోపణ. కానీ దానికి ఆయన చేస్తున్న జస్టిఫికేషన్ ఏదైతే ఉందో, లేక ఆయన ఇస్తున్నటువంటి వివరణ ఏదైతే ఉందో అదైతే కరెక్ట్ కాదు. వాళ్ళు ఎవరో తయారు చేస్తారు, వాళ్ళదే బాధ్యత అన్నట్టుగా, వాళ్ళకి తెలియకుండా జరగదు అన్నట్టుగా, మాకేమీ సంబంధం లేదు అన్నట్టుగా ఆయన చెప్తున్న మాటలు కరెక్ట్ కాదు. ఇది టీటీడీ బోర్డు వారు ఆ కాంట్రాక్ట్లన్నీ ఇస్తారు, టెండర్లు పిలుస్తారు. శ్రీ వైష్ణవులు ఎవరో కూడా టెండర్లు ఇవ్వరు, వారు కాదు వీటిని కొనుగోలు చేసేది.
ఆయన బురద రాజకీయాలకు పరాకాష్ట, అంటే చంద్రబాబు నాయుడు గారి బురద రాజకీయాలకు. ఈ దఫా అధికారంలోకి వచ్చింది మొదలు తిరుమల వేదికగా చంద్రబాబు చేసిన విష ప్రచారాలు అన్నీ ఇన్ని కావు. నిజం చెప్పాలంటే గతంలో జరిగిన విష ప్రచారాల కంటే ఎక్కువేమి జరిగినట్టుగా అయితే లేదు. ఎందుకంటే గతంలో అందరికీ తెలుసు, పింక్ డైమండ్ అన్నారు. ఏం చేశారు 5 ఏళ్ల పాటు అధికారంలో ఉండి వైఎస్ఆర్సీపీ వాళ్ళు? అది పెద్ద విషయం కదా. స్వామివారి పింక్ డైమండ్ కాజేశాడు చంద్రబాబు నాయుడు గతంలో ముఖ్యమంత్రిగా ఉండగా, ఆయన బెడ్రూమ్లో కూడా ఉన్నది అని కూడా చెప్పారు అప్పట్లో. ఆ సమయంలో వాళ్ళు ఆరోపణలు చేస్తే పక్కన కూర్చొని విజయసాయిరెడ్డి వీళ్ళంతా కూడా అవే రిపీట్ చేశారు. మరి మీ పార్టీ వాళ్ళే ప్రధాన కార్యదర్శి మీ పార్టీకి, మరి ఆ ఆరోపణలు ప్రూవ్ చేయలేదే. ఆ తర్వాత అక్కడెక్కడో నేల మాళికలు అన్నీ కూడా తవ్వేశారు స్వామివారి ఆలయంలో, ఎందుకంటే అక్కడైతే గుప్త నిధులు ఉన్నాయని ఎవరో చెప్పారని చెప్పి అది కూడా చేశారు. ఇవన్నీ ప్రచారం చేశారు జాతీయ స్థాయిలో. వీటిని సుబ్రహ్మణ్య స్వామి లాంటి వాళ్ళని కూడా తీసుకొచ్చి మాట్లాడించారు ఈ విషయాలని అప్పట్లో. మరి అవేవీ ప్రూవ్ కాలేదు. కాబట్టి విష ప్రచారం అంటే ఏమిటో 2014-19 మధ్యకాలంలో మాట్లాడిన మాటల్ని మనం గుర్తు తెచ్చుకుంటే మనకు అర్థమవుతుంది. చివరికి ఏమీ దొరకపోవడంతో ఇలాంటి తప్పుడు ఆరోపణలు చేసి పబ్బం గడుపుకోవాలని చూస్తున్నాడు భూమన కరుణాకర్ రెడ్డి గారు, టీటీడీ మాజీ చైర్మన్, మాజీ ఎమ్మెల్యే. ఇక్కడ ఒక పాయింట్ చెప్పుకోవాల్సింది ఏంటంటే, చంద్రబాబు నాయుడు గారు చేసిన ఎలిగేషన్స్ చాలా సీరియస్ ఎలిగేషన్స్, సందేహం లేదు. ఏమాత్రం ప్రాతిపదిక లేకుండా అంత సీనియర్ నాయకుడు అటువంటి ఆరోపణలు చేస్తాడా? చంద్రబాబు నాయుడు గారు చేసింది చాలా పెద్ద ఎలిగేషను. అటువంటి ఎలిగేషన్ ఏమాత్రం ఆలోచన లేకుండా, అది కాకుండా ఎన్డీఏ మీటింగ్లో అందరు ఎమ్మెల్యేల ముందు, అందరు మంత్రుల ముందు, ఇతర పార్టీ నాయకులు పవన్ కళ్యాణ్ గారు, పురంధేశ్వరి గారు అందరి ముందు మాట్లాడారు ఆయన. కాబట్టి ఆయనకి తగిన సమాచారం ఉంది. దీనికి సంబంధించి నేను చెప్పగలిగినటువంటి, ఇవ్వగలిగినటువంటి ఒక ఆధారం ఏంటంటే, కొత్త ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత 2024 జులైలో ఒక వార్త వచ్చింది. ఎక్కడి నుంచి వచ్చింది? Issued by the TTD chief public relations officer Tirupati. అధికారిక ప్రకటన ఇది. ఈ ప్రకటనలో ఏమిచ్చారంటే, ఇది చాలామంది చూసుంటారు కూడా, పేపర్లో కూడా వచ్చింది ఈ వార్త. Stern action against suppliers on low quality ghee. తిరుమలకి సప్లై చేస్తున్నటువంటి నెయ్యి చాలా లో క్వాలిటీగా ఉంది. దీనికి సంబంధించి సప్లయర్స్కి తీవ్రమైనటువంటి వార్నింగు టీటీడీ వారు ఇచ్చారు అనేది వార్త సారాంశం. ఇందులో వీరు ఏమన్నారంటే, ఒక రివ్యూ మీటింగ్ పెట్టుకున్నారు టీటీడీ ఈవో జె శ్యామలరావు గారు. ఆయన కొత్తగా అపాయింట్ చేశారు చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత. వారితో పాటు ఇతర అధికారులు కూడా, వీళ్ళందరూ కూడా దాన్ని రివ్యూ చేసినప్పుడు థరో వెరిఫికేషన్ చేయించారట. ఎట్లా చేయించారు? National Accreditation Board for Testing and Calibration Laboratories అనేటువంటి సంస్థకి పంపించి ఈ నెయ్యిని టెస్టింగ్ చేయించారు కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత. సో ఈ NABL వారు టెస్ట్ చేశారు. టెస్ట్ చేసి అందులో ఏం కనుగొన్నారంటే, that the ghee provided by one of the 5 suppliers, అందరూ కాదు, 5 సప్లయర్స్ మొత్తం ఉంటే టీటీడీకి, అందులో ఒక సప్లయరు సప్లై చేసినటువంటి ఘీలో క్వాలిటీలో చాలా లోపం ఉన్నది అని కనిపెట్టారు. Has not matched the standards and also supplied adulterated ghee.
ఒకటేమో క్వాలిటీ లేదు, లో క్వాలిటీ. రెండోది ఏంటంటే అడల్ట్రేటెడ్ ఘీ, కల్తీ ఉన్న ఘీ. సాధారణంగా ఈ యానిమల్ ఫ్యాట్స్ కలిపేదే కల్తీ చేయడం కోసం అన్నమాట. సో అడల్ట్రేటెడ్ ఘీ అని కనిపెట్టారు. ఇందులో యానిమల్ ఫ్యాట్ అనే పదం అయితే వాడలేదు, ఇది కల్తీ నెయ్యి అనే పదం వాడారు. A show cause notice has also been issued for blacklisting the supplier for violating the tender norms. So ఆ సప్లయర్కి షోకాజ్ నోటీస్ కూడా ఇవ్వడం జరిగింది అని చెప్తున్నారు. అదేవిధంగా టీటీడీ వారు మిగతా అందరూ సప్లయర్స్ కూడా మరొకసారి వాళ్ళకి చెప్పారు, ఎట్టి పరిస్థితుల్లో ఏమాత్రం లో క్వాలిటీ ఉన్నా కూడా ఊరుకోము అని చెప్పి. ఇది జూలైలో వచ్చినటువంటి ప్రెస్ నోటు. సో దీన్ని బట్టి అర్థం చేసుకోవాల్సింది ఏమిటంటే, చంద్రబాబు నాయుడు గారు మాట్లాడిన మాటల వెనక దానికి కొంత ప్రాతిపదిక ఉన్నది అనేది ఇక్కడే మనకు తెలుస్తోంది. ఇంకా అదనపు వివరాలు ఏమైనా ఉన్నాయా అందులో తెలియదు. ఇందులో జరిగిన కల్తీ ఎంత, ఇందులో యానిమల్ ఫ్యాట్ అనేది ఎంత ఉన్నది ఏమిటి, ఆ వివరాలు అయితే తెలియదు. కానీ ఖచ్చితంగా కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత టీటీడీ అన్నప్రసాదంలో కానివ్వండి, ఇతర ప్రసాదాల్లో కానివ్వండి వాడేటువంటి ఘీలో కల్తీ ఉన్నది అనే విషయాన్ని మాత్రం కనిపెట్టారు. మరి ఇంత స్పష్టంగా ఎన్ఏబిఎల్ వాళ్ళు చెప్పిన తర్వాత వైవి సుబ్బారెడ్డి గారు కానీ, భూమన కరుణాకర్ రెడ్డి గారు కానీ ఎవరైతే చైర్మన్స్గా ఉన్నారో ఆ చైర్మన్ మరి ఎట్లా ఇప్పుడు ఇదంతా పచ్చాబద్ధం అని చెప్పి పెద్ద పెద్ద మాటలు మాట్లాడతారు ఈ ప్రమాణ స్వీకారాలు ఇవన్నీ. మరి ఎన్ఏబిఎల్ రిపోర్ట్ని ఏ విధంగా అర్థం చేసుకోవాలి? అది యానిమల్ ఫ్యాట్ కాదు, అది కల్తీ మాత్రమే అని అంటారా? ఒకవేళ కల్తీ జరిగిన ఇన్ఫీరియర్ క్వాలిటీ ఘీ అయినప్పటికీ అది కూడా మరి తప్పుడు విధానమే కదా అనే ప్రశ్న వస్తుంది.